తనము. సాధారణంగా మనిషి గొప్ప విషయాల పట్ల వ్యామోహితుడై ఉంటాడు. బుద్ధి తెలిసిన నాటి నుంచి తానే గొప్పవాడిగా ఉండాలని భావిస్తాడు. తన గొప్పతనాన్ని, ప్రతిభను ఇతరులు గుర్తించాలని తాపత్రయపడతాడు. తనకు సంబంధించిన సామాన్య విషయాలను కూడా గోరంతలు కొండంతలుగా చెబుతూ అందరిలో తననో ప్రత్యేకమైన వ్యక్తిగా భావించుకుంటాడు. ఇతరుల కంటే ఏనాడు తాను తక్కువ కావడానికి ఇష్టపడడు. ఇది మానవ నైజం. మనల్ని మనం గొప్పగా భావించుకోవటం మన దురహంకారం, అవివేకం. అంతేకాకుండా పరాయి వారిలో లోపాలున్నాయని వేలెత్తి చూపడం మన దృష్టి దోషం. ఈ రెండు అవలక్షణాలు మన అభ్యున్నతికి అవరోధాలే. అసలు ఒక మనిషి గొప్పతనాన్ని ఎలా గుర్తిస్తాం? మాటలు, ఆలోచనలు, వృత్తి, ధనం, పాండిత్యం ఇవేమీ గొప్పతనానికి అర్హతలు కావు. పదవి, పలుకుబడి ఉంటే ఆ మనిషిని అవసరార్థం పొగిడేవారే ఎక్కువ. అవసరం తీరిపోయాక వారిని ఏమాత్రం పట్టించుకోరు. అందువల్ల మనలో ఏదైనా ప్రతిభ గాని ప్రత్యేకత గాని ఉంటే అది ఆ పరమాత్మ ప్రసాదించిన వరమని భావించి వినమ్రతతో ప్రవర్తించాలి తప్ప విర్రవీగకూడదు. మన గొప్పతనాన్ని చూసి ఎవరైనా ఆకాశానికి ఎత్తేసినా కాళ్ళు నేల మీదే ఉండేటట్లు చూసుకోవాలి. నిజమైన ప్రజ్ఞాపాటవాలు కలిగిన వాళ్ళు పొగడ్తల కోసం ప్రాకులాడరు, ప్రశంసల కోసం ఆరాటపడరు. తమ గొప్పతనాన్ని గుర్తించి ఎవరు ఎంతలా పొగడ్తలతో ముంచెత్తినా వాటిని ఏమాత్రం పట్టించుకోరు. తామరాకు మీద నీటి బొట్టులా ప్రవర్తిస్తారు. ఇలాంటి వాళ్ళ గురించి విదురుడు ప్రాజ్ఞులైన వారు తమకు ఏది లభించినా అది ఆ భగవంతుడి దయగా భావిస్తారని, సన్మానాలకు ఆశపడరని చెబుతాడు. గొప్పతనం పొందటానికి రాజ్యాధికారం అవసరం లేదు, డబ్బుతో పని లేదు. నిరాడంబరత, త్యాగనిరతి, సేవాగుణం వంటి మంచి సుగుణాలుంటే చాలు. ఎంత గొప్పగా జీవించావో నీ చేతలే చెప్పాలి, ఎంత గొప్పగా మరణించావో పరులు చెప్పాలి అంటారు పెద్దలు. ఏ మనిషి అయినా గొప్పగా జీవించాలంటే ఉండవలసినవి దయ, ప్రేమ, ఇతరులకు సాయం చేయాలనే తపన. ఇవే మనిషికి శాశ్వత కీర్తిని అందిస్తాయి. మనస్సు, మాట, చేత ఏకరీతిగా సాగితే మనుషులు మహాత్ములుగా నిలిచిపోతారన్నది ఉపనిషత్తు బోధ. వారు పూజనీయులయ్యి అందరి మన్ననలు అందుకుంటారు. శ్రీరాముడు, హనుమంతుడు, శ్రీకృష్ణుడు, హరిశ్చంద్రుడు, రామకృష్ణ పరమహంస, వివేకానందుడు ఇలా మనం పూజించే ఆదర్శమూర్తులందరూ రుజువర్తనం, సేవ, ధర్మరక్షణ, సత్యవాక్కు, ఆధ్యాత్మిక జీవనం వల్లే ఆదర్శప్రాయులయ్యారు. నిజానికి అందరిలోనూ ఆ పరమాత్మను దర్శించేవారు మహాత్ములు. గొప్పవాళ్ళు మహాత్ములంటే సర్వవ్యాప్తమైన ఆత్మానుభవం గలవారు.
భూమి కన్నా సముద్రం గొప్పది. ఆ సముద్రాన్నే ఒకే గుటకలో మింగేసిన అగస్త్య మహర్షి అంతకన్నా గొప్పవారు. కానీ ఆకాశంలో ఉన్న అన్ని లోకాలను ఒకే పాదంతో కొలిచిన వామనుడు అగస్త్యుడి కన్నా గొప్పవాడు. ఆ పరమాత్మనే తనలోనూ అందరిలోనూ చూసే సాధకుడు మరీ గొప్పవాడే కదా. అందుకే మనిషి ఈ సృష్టిలో ప్రతి జీవిలోనూ పరమాత్మను దర్శించి ప్రతిఫలాపేక్ష లేని సేవను అందించాలి. అప్పుడే అతడు మహాత్ముడిగా అందరినీ అప్పుడే అతడు మహాత్ముడిగా అందరి మనసుల్లో నిలిచిపోతాడు.